వెంకటగిరి స్థానిక నేదురుమల్లి నివాసం ఎన్జేఆర్ భవన్ ఆవరణంలో శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వెంకటగిరి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్వాతంత్ర దినోత్సవం ప్రతి భారతీయుడి హృదయం గర్వంతో నిండే రోజు, బానిస సంకెళ్లను తెంచుకున్న రోజు, మనందరికీ స్వేచ్ఛ వాయువులు పంచిన రోజు అని తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. స్వాతంత్ర్యం కోసం పోరాడిన స్వాతంత్ర సమర యోధులకు ప్రతి ఒక్కరూ స్మరించుకుని మనస్ఫూర్తిగా నివాళులు అర్పించాల్సిన బాధ్యత అందరికీ ఉందన్నారు. భవిష్యత్తులో భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా నిలిచే రోజు తొందరలోనే ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. కవ్వింపు చర్యలకు పాల్పడే శత్రు దేశాలకు తగు రీతిలో గుణపాఠం చెప్పే స్థాయికి ఎదిగిన భారతదేశ సత్తాను కొన్ని అగ్రగామి దేశాలు ఓర్వలేకున్నాయని చెప్పారు. ప్రపంచ దేశాలు భారతదేశాన్ని ముందుండి నడిపించాలని కోరే రోజులు ఎంతో దూరంలో లేవని తెలియజేశారు.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకిత కుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
సందర్భంగా మన పెద్దలు పోరాటాలు గుర్తు చేసుకోవాలి, వారి త్యాగాలు గుర్తు చేసుకోవాలి. వారు కష్టపడి బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి తిరిగి పంపించి మన కాళ్ల మీద మనం బతుకుతాము అని ఈ 79 సంవత్సరాల్లో అగ్రగామి దేశంగా భారతదేశం టాప్ 3లో వచ్చింది. జనాభా లెక్కలో కాదు, అభివృద్ధి లెక్కలో దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి. ఒకరిని తొక్కి పెట్టాలనో, మరొకరి భూమి ఆక్రమించాలనో అది మన నైజం కాదు. భారతీయులు నలుగురికి సాయపడతారు. మొన్న కోవిడ్ సమయంలో వ్యాక్సినే ఒక ఉదాహరణ. ఎంతో మందికి ఒక రకంగా ప్రాణదానం చేసింది భారతదేశం. అలాగని ఒక చెంప దెబ్బేస్తే రెండో చెంప చూపించడం అది కూడా పోయింది. అప్పుడప్పుడు పాకిస్తాన్ కవిస్తా ఉంటది. తగు రీతిలో బుద్ధి చెప్పాం. పెద్ద దేశాల్లో కొందరికి నచ్చటంలా. అయినా భారతదేశం యొక్క సత్తా ఇంకా మునుముందు చూడబోతుంది ఈ ప్రపంచం. అగ్రగామి దేశం అని అంటే సూపర్ పవర్ అనేవాళ్ళు, కానీ మంచితనం కోరే భారతదేశం వైపే ప్రపంచం అంతా చూస్తుంది. ముందుండి మమ్మల్ని అందరినీ నడిపించమని కూడా మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా కోరతాయి. ఆ సమయం కూడా తొందరలో ఉందని తెలియజేస్తూ మరొకసారి మనకి స్వాతంత్రం తెచ్చిన యోధులు స్మరించుకుంటూ వాళ్ళకి కూడా నివాళులర్పించడం, ప్రతి ఒక్కరూ వాళ్ళని గుర్తు చేసుకోవాలి, మన పిల్లలకు కూడా తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.